Hello friends, welcome to the channel. ఈ వీడియోలో టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ టెట్కి సంబంధించినటువంటి సబ్జెక్టు ఇన్ఫర్మేషన్ కమ్యూనికేషన్ టెక్నాలజీ, సింపుల్గా ఐసీటీ అని పిలుస్తాం. సో ఈ సబ్జెక్ట్కి సంబంధించినటువంటి సిలబస్తో ఎంసీక్యూస్ చేయడం జరిగింది. సో ఇది మీకు చాలా ఉపయోగపడుతుంది మీ ప్రిపరేషన్కి. సో మీ ప్రిపరేషన్ని సులభమైనటువంటి ప్రిపరేషన్గా మారుస్తుంది. అంతేకాకుండా మ్యాక్సిమం స్కోరు పొందడానికి ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది. అంతేకాకుండా మీ టార్గెట్ రీచ్ కావడానికి, మీ టార్గెట్ని రీచ్ సింపుల్గా రీచ్ కావడానికి ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది. సో కాబట్టి ఫ్రెండ్స్, ఇది ఇన్ఫర్మేషన్ కమ్యూనికేషన్ టెక్నాలజీ సిలబస్లోని టాపిక్స్ మీద నేను ఎంసీక్యూస్ చేస్తూ ఉన్నాను. ఇప్పుడు ఇదివరకే దాదాపు పదిహేడు వీడియోలు చేశాను, ఇది పద్దెనిమిదవ వీడియో. సో ఇది మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది. సో ఐసీటీ సబ్జెక్ట్లో, టెట్ సిలబస్లోని IT ICT సబ్జెక్ట్లో మీరు మ్యాక్సిమం స్కోర్ చేసుకోవడానికి ఇది అన్ని విధాలుగా ఉపయోగపడుతుంది. సో ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియోస్ మీరు సద్వినియోగపరచుకోండి. మీ యొక్క ఎగ్జామ్స్లో మ్యాక్సిమం స్కోర్ చేసుకోవడానికి ప్రయత్నించండి. సో మిగతా విషయాలకి ఆ యొక్క డిస్కస్ చేయడానికి వెళ్ళే ముందు, ఇంతవరకు మీరు నా ఛానల్ని చూస్తున్న దాన్ని బట్టి, నా ఛానల్ని ఆదరిస్తున్న దాన్ని బట్టి, తర్వాత నన్ను సపోర్ట్ చేస్తున్న దాన్ని బట్టి మీకు చాలా చాలా కృతజ్ఞతలు friends. So please like my videos, share my videos and subscribe my channel friends, and recommend my channel to your friends those who are preparing TET and D S C exam, because this I C T uh, subject is uh, subject is for both D S C and TET. So you can utilize these videos to gain the maximum score in the TET exam. I wish you very all the best. Thank you so much. Friends, ఇక్కడ మొదటిగా క్రింది వాటిలో టెక్స్ట్ ఎడిటర్ ఏది? క్రింది వాటిలో టెక్స్ట్ ఎడిటర్ ఏది? ఇక్కడ నాలుగు ఆప్షన్స్ ఇచ్చాము. ఒకటి A Notepad, B option M S Excel, C option M S Paint, D option all of the above. The correct answer వచ్చేసి ఆప్షన్ ఏ నోట్ ప్యాడ్. ఎందుకయ్యా అంటే దీన్ని టెక్స్ట్ ఎడిటర్గా ఇప్పుడు మనం ఒక ప్రోగ్రామ్ రాసాము, కంప్యూటర్ ప్రోగ్రాము. ఆ ప్రోగ్రాము ఆ నోట్ ప్యాడ్లో రాసినప్పుడు మళ్ళీ దాంట్లో చేంజెస్ చేసుకోవడానికి ఆ కంపైలరు ఆ యొక్క నోట్ ప్యాడ్ ఎడిటర్ అని, ఆ టెక్స్ట్ ఎడిటర్ అని మనం నోట్ ప్యాడ్ని అనుకుంటున్నాం కదా, ఆ నోట్ ప్యాడ్లో మనం రాసినటువంటి ప్రోగ్రామ్ని కంపైలరు అర్థం చేసుకోవడానికి, తర్వాత దాన్ని మాడిఫై చేయడానికి వీలుగా ఉంటుంది. అందువల్ల నోట్ ప్యాడ్ అన్నది text editor, M S Excel, M S Paint అన్నటివి text editor కాదు. So correct answer option A.
సో సెకండ్ క్వశ్చన్ వచ్చేసి డాష్ కీని నొక్కితే ప్రారంభ మెను తెరవబడుతుంది. దీన్ని మనం కంప్యూటర్లో ఏమంటామంటే స్టార్ట్ మెను అంటాం, స్టార్ట్ మెను. సో ఏ కీని నొక్కితే స్టార్ట్ మెను ఓపెన్ అవుతుంది అన్నది క్వశ్చన్ ఇది. So option A alt plus Windows ట్యాబా, లేకుంటే జస్ట్ విండోస్ ట్యాబా, లేకపోతే కంట్రోల్ ప్లస్ విండోస్ ట్యాబా, లేకుంటే పైవేవి కావా? కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి Windows tab. So Windows ట్యాబ్ను Windows tab నేను విండోస్ కీని ప్రెస్ చేస్తే మన ల్యాప్టాప్లో కానీ కంప్యూటర్లో కానీ ఉన్న కీబోర్డ్ మీద ఉండేది ఒక బోర్డు. అది ఎలా ఉంటుందంటే కీబోర్డు మీద ఇదో ఇలా ఉంటుంది. ఇది మన కంప్యూటర్ కీబోర్డ్లో కానీ ల్యాప్టాప్ కీబోర్డ్లో కానీ ఈ బటన్ ఉంటుంది ఈ సింబల్తో. సో ఇది Windows sim Windows tab symbol అన్నమాట. సో ఈ కీని మనము ప్రెస్ చేయడం వల్ల start menu but start menu open అవుతుంది. సో స్టార్ట్ మెనూలో మనకు మన కంప్యూటర్లో ఏ ప్రోగ్రామ్స్ ఉన్నాయి, ఈ ఏవేవి సాఫ్ట్వేర్స్ ఉన్నాయి అవన్నీ కనిపిస్తాయి అన్నమాట. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి విండోస్. విండోస్ని నొక్క విండోస్ కీని నొక్కడం వల్ల స్టార్ట్ మెనూ ఓపెన్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ ఏంటంటే తాత్కాలిక ఫైల్ యొక్క పొడిగింపు. దాన్ని కొంచెం తెలుగులో ఇది అర్థం, ఈ టర్మినాలజీ కొంచెం మన వాడుక భాషలో ఉన్నది కాబట్టి అందుకని కింద ఇంగ్లీష్లో కూడా ఇచ్చాను. Extension of a temporary file అంటే ఒక టెంపరీ ఫైల్ని టెంపరీ ఫైల్ యొక్క ఎక్స్టెన్షన్ ఎలా ఉంటుంది అంటే ఆ ఫైల్ నేమ్. ఇప్పుడు సపోజ్ ఏబిసి ఉందనుకోండి, ఏ బి, ఇది ఏబి అన్నది ఒక ఫైల్ నేమ్ అనుకోండి. ఒకవేళ ఇది టెంపరీ ఫైల్ నేమ్ అనుకో, అప్పుడు దాని ఎక్స్టెన్షన్ ఎట్లుంటుందంటే టిఎక్స్టి అని ఉంటుంది, సారీ టిఎంపి అని ఉంటుంది. అంటే ఏబి అన్నది ఒక ఫైల్ అయితే, ఇది ఏబి అన్నది ఫైల్ అయితే ఆ ఫైల్ టెంపరీ ఫైల్ అయితే అప్పుడు ఏబి డాట్ టిఎంపి అని ఉంటుంది. సో ఇచ్చిన ఆప్షన్లలో option A correct answer. So option B, option C, option D ఇవన్నీ రాంగ్ ఆన్సర్స్. సో తాత్కాలిక ఫైల్ యొక్క పొడిగింపు dot T M P. So option A is the correct answer. So next question ఏంటంటే రన్ డైలాగ్ బాక్స్ను తెరవడానికి కీబోర్డుపై డాష్ని నొక్కవలెను. అంటే ఒక రన్ డైలాగ్ బాక్స్ ఓపెన్ కావాలంటే మన కంప్యూటర్ కీబోర్డు మీద ఉన్నటువంటి ఏ కీని మనము ప్రెస్ చేయాలి అన్నది క్వశ్చన్. ఇంగ్లీష్లో కూడా రాశాను, press dash on the keyboard to open run dialog box. So run dialog box మన కంప్యూటర్లో ఓపెన్ కావాలంటే మనము కీబోర్డులో ఉండేటువంటి ఏ ట్యాబ్ లేదా ఏ కీని మనము ప్రెస్ చేయాలి.
Option A control Aura, option B Alt Aura, option C Windows Aura, option D none of the above. Correct answer వచ్చేసి option C Windows R. So Windows ఆర్ని మనం ప్రెస్ చేస్తే, ఇప్పుడు దాకా నేను విండోస్ బటన్ చూపించాను కదా మన కీబోర్డ్లో, ఆ విండోస్ బటన్ నొక్కి ప్లస్ are నొక్కాలి. అప్పుడు నీకు రన్ డైలాగ్ బాక్స్ ఓపెన్ అవుతుంది. So run dialog box open అయినప్పుడు మనం కొన్ని కమాండ్స్ రన్ చేయొచ్చు రన్ డైలాగ్ బాక్స్లో. సో రన్ డైలాగ్ బాక్స్ యొక్క ఉపయోగం ఏంటంటే మనం కొన్ని కమాండ్స్ డైలాగ్ బాక్స్ నుంచి రన్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో ఆ రన్ డైలాగ్ బాక్స్ మనం డైరెక్ట్గా ఓపెన్ చేయాలంటే విండోస్ ప్లస్ are అనేటువంటి ట్యాబ్స్ని మనము ప్రెస్ చేయాల్సి ఉంటుంది. అంటే ఈ రెండు కీస్ని, విండోస్ కీని ప్లస్ are కీని మనము ప్రెస్ చేయాల్సి ఉంటుంది. So correct answer option C. So ఇక్కడ నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి రన్ డైలాగ్ బాక్స్లో టెంప్ ఫోల్డరు డాష్తో తెరవచ్చు. అంటే రన్ డైలాగ్ బాక్స్లో టెంపరరీ ఫోల్డర్ని ఎలా తెరవచ్చు అన్నది క్వశ్చన్. ఇంగ్లీష్లో ఏమైందంటే dash open the temporary folder type in run dialog box. So ఏ కమాండ్ని మనము ఎంటర్ చేస్తే టెంపరరీ ఫోల్డరు డైలాగ్ బాక్స్ నుంచి ఓపెన్ చేయొచ్చు. సో డైలాగ్ బాక్స్లో ఏ కమాండ్ ఇవ్వడం వల్ల మనము టెంపరరీ ఫోల్డర్ను ఓపెన్ చేయొచ్చు అంటే ఆప్షన్ ఏలో hash temp hash, option B percentage temp percentage, option C percentage temp hash, option D hash temp percentage. The correct answer వచ్చేసి పర్సంటేజ్ టెంప్ పర్సంటేజ్. సో ఈ కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ బి. సో ఈ యొక్క కమాండ్ని మనం ఎప్పుడైతే రన్ డైలాగ్ బాక్స్లో ఎంటర్ చేస్తామో అప్పుడు మనకు టెంపరరీ ఫోల్డర్స్ అన్నీ ఓపెన్ అవుతాయి అన్నమాట. టెంపరరీ ఫోల్డర్స్ ఓపెన్ అయినప్పుడు మనం వాటిని డిలీట్ చేసుకోవచ్చు. ఎందుకంటే టెంపరరీ ఫైల్స్ ఉండడం వల్ల మన కంప్యూటర్ స్లో అవుతుంది. సో వాటన్నిటిని డిలీట్ చేసుకున్నాం అనుకోండి, అప్పుడు మనకి మళ్ళీ మన కంప్యూటర్ ఫాస్ట్గా రన్ అవుతూ ఉంటుంది. సో మనము ఆ టెంపరరీ ఫోల్డర్ని ఫోల్డర్స్ని ఐడెంటిఫై చేసి రిమూవ్ చేయడానికి మనము రన్ డైలాగ్ బాక్స్లో ఈ కమాండ్ను ఉపయోగించాలి. Option B percentage temp percentage. So this is how we can remove the temporary folders. Okay.